తాము గెలిస్తే ఈవీఎంలు మంచివని, తాము ఓడిపోతే ఈవీఎంలు చెడ్డవి, దాంట్లో ఏదో మ్యానిపులేషన్ ఉందనడం సరైన ఆర్గ్యుమెంట్ కాదు. అనేక ఉదాహరణలు ఉన్నాయి. అదే సంవత్సరంలో అదే ఈవీఎంలు ఉపయోగించినప్పుడు రాష్ట్రాల్లో ఒక రకమైన తీర్పు వచ్చింది, కేంద్రంలో ఇంకోసారి ఎలక్షన్ జరిగినప్పుడు ఇంకో తీర్పు వచ్చింది. మన దేశంలో నేను వ్యాఖ్యాని పర్టికులర్ పార్టీ అని అందరికీ తెలుసు. మహారాష్ట్ర ఉదాహరణ తెలుసు అందరికీ, మనం చూసాము. హర్యానా ఉదాహరణ చూసి తెలుసు. మామూలుగా అంత బీజేపీ కొన్ని చోట్ల ఓడిపోయింది, కొన్ని చోట్ల గెలిచింది అధికారంలో ఉంటే. జార్ఖండ్లో ఓడిపోయింది,
కర్ణాటకలో వచ్చింది.
అక్కడ కర్ణాటకలో ఓడిపోయింది. అదే అదే సందర్భంలో మహారాష్ట్ర గెలిచింది, హర్యానాలో గెలిచింది, ఇంకా ఢిల్లీలో గెలిచింది మొన్న. ఇవి రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా ఎప్పటికప్పుడు అలాంటి ప్రకటనలు చేస్తుంటారని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సానుకూలంగా మారుతాయనే అనుకోవాలి మనం. ఎందుకంటే ప్రజలు అంతిమంగా ప్రజలు ఇచ్చే తీర్పుని బట్టి ఉంటుంది రాజకీయ వ్యవస్థ. ఈ బూతులు మాడేవాళ్ళని బూతులో సమాధానం చెప్పినట్టుగా ఈ వ్యవస్థలో కూడా ఉన్నత ప్రమాణాలు పాటించి, నైతిక విలువలు పాటించి, నీతివంతంగా ఉండేటికి వాళ్ళని కానీ ప్రజలు ఎన్నుకుంటే మనకి మంచి జరుగుతుంది, దేశానికి కూడా ఎన్నుకుంటారని మనం ఆశిస్తాం. నేను సానుకూల భావం ఉండేటికి మనిషిని. నెగటివ్ థింకింగ్ నాకు తక్కువ, పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్లో ప్రజల యొక్క విచక్షణ పట్ల, వివేచన పట్ల నాకు నమ్మకం ఉంది.